సార్, ఇటీవలే అమిత్ షా దగ్గర నుంచి, బీజేపీ దగ్గర నుంచి చంద్రబాబుకు ఆహ్వానం వచ్చిందని ఢిల్లీ వెళ్ళారు కదా. రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఆయన వెళ్ళినట్టుగా ప్రచారం జరుగుతుంది కదా. నిజంగా బీజేపీ టీడీపీ పట్ల మధ్య పొత్తు ఉంటుందా? దా అసలు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
అంటే ఇప్పటి వరకు జరుగుతున్న వస్తున్న సంకేతాలను బట్టి చూస్తే ఏదో తేడా వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. బీజేపీ వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా లేరు. పైగా హిపోక్రసీ అంటారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణను చంద్రబాబు గారు ఒక చోట కూర్చుని వాళ్ళిద్దరు కలిసి ఒక వంటకం వండి దాన్ని ప్రజల మీద తోసేశారు ఏ పాటకు పేపర్ ద్వారా. ఏమని చంద్ర అమిత్ షా గారు ఏదో ఆయనకి చంద్రబాబు గారు కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమిలాడినట్టు, ఈయన తప్పక బీజేపీ వైపు వెళ్తున్నట్లు వస్తున్నారు. ఎన్డీఏలో చేర తప్పదేమో. ఎవరితో ఎవరు చేరమన్నారండి? రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటే ఏ ఈయన లేకపోతే రాష్ట్ర ప్రయోజనం ఆగుద్దా? ఏ వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉంటాయా? కాదు కదా. ఇప్పుడు చంద్రబాబు గారు లేకపోతే ఇప్పుడు జగన్ గారు వెళ్ళలేదా? ఆయన చే చేయట్లేదా? ఈ రాజ చంద్రబాబు గారు అప్పుడు తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి అంతకంటే బాగానే చేశాడు కదా. ఇప్పుడు అబద్ధాలు చెప్పటం వేరు, అబ్బాయి వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు నేను ఒక్కడిని చేశానని నేను గొప్పలు చెప్పుకోవటం వేరు. తను చేసింది ఏదో తను చెప్పుకుంటే పర్వాలా, కానీ ఊళ్ళో వాళ్ళు చేసినవి కూడా తనే చేశానని గొప్పలు చెప్పుకుంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు పాతికేళ్ల తర్వాత కూడా హైదరాబాద్ నేనే కట్టానంటే ఏం చెప్తాం మనం?
అంటే అంటే ఈ పొ ఈ పొత్తు బీజేపీ వాళ్ళు కోరుకుంటున్నారా, వీళ్ళు కోరుకుంటున్నారు, చంద్రబాబు కోరుకుంటున్నాడు?
కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా చంద్రబాబు గారు బీజేపీ వాళ్ళ బీజేపీ వాళ్ళ చుట్టూ తిరిగి పవన్ కళ్యాణ్ ద్వారా రాయబారాలు చేయించి టీడీపీ నుంచి బీజేపీలోకి తనే పంపించిన సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇట్లాంటి వాళ్ళతో రాయబారం చేసి వాళ్ళని ఎట్లా గుట్లా సీఎం రమేషే చెప్పినట్టున్నారు కదా, వెళ్ళి అమిత్ షా మాట్లాడటం ఇవన్నీ చేసిన తర్వాత సరే లేని అపాయింట్మెంట్ ఇస్తే వీళ్ళు ఎక్కడికి వచ్చి ఏం ప్రచారం చేస్తున్నారు, ఆయనకి తెలుగు రాదని అమిత్ షా గారికి తెలుగు రాకపోతే ఎవరో ట్రాన్స్లేట్ చేసి పంపడా? అమిత్ షా ఏదో ఒకటి రెండు సార్లు అడిగాడు. ఇంకో పచ్చి అబద్ధం ఏంటి చూడండి, తెలంగాణలో బీజేపీతో మేము కలుస్తామని అడిగితే వాళ్ళు అంత ఇష్టపడలేదు, అందుకని నేను తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్కి చేశాను అని చెప్తున్నాడంట. కాంగ్రెస్ కాంగ్రెస్ చేయటం ఎందుకు?
మొన్నటి ఎన్నికల్లో
తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ వాళ్ళు అడిగారా?
మొన్నటి ఎన్నికల్లో అదే మొన్న అసెంబ్లీ ఎన్నికలు
మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు అడిగారా? అడగకపోయినా నువ్వు పరోక్షంగా వాళ్ళకే మద్దతు ఇచ్చావు కదా. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన ఆయనకి సమర్థించలేదు కదా, ఆయన పాపం షేమ్ ఫీల్ అవ్వలేదు కాబట్టి ఆయనే పెద్ద సిగ్గుగా ఇదేంది ఇట్లా చేశాడని ఫీల్ కాలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఇంకోళ్ళు ఎవరైనా ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా మరి నా పార్టీ వాళ్ళకి ఇక్కడ నువ్వు సపోర్ట్ చేయకుండా నేను ఎట్లా సపోర్ట్ చేస్తాను అడగాలి అడగాలి కదా. సరే ఆయన ఏదో ట్రాప్లో పెట్టుకున్నాడు. ఇది బీజేపీ వాళ్ళకి తనంతట తానే మద్దతు ఇవ్వచ్చు కదా పరోక్షంగా. కాంగ్రెస్ వాళ్ళని గాంధీ భవన్లోకి తెలుగుదేశం జెండాలు పంపించడం ఏ రకంగా సమర్థనీయం? ఇప్పుడు వచ్చి బీజేపీ జెండాలు బీజేపీ ఆఫీసుకి టీడీపీ ఆఫీసులు టీడీపీ జెండాలు పంపిస్తానంటున్నాడు. ఇంకో పాయింట్ ఏంటంటే నాలుగు వందల సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్న బీజేపీ వాళ్ళు టీడీపీ పొత్తు కోసం అరులు చేస్తారా? ఆంధ్రప్రదేశ్ తెల వీటి మీద వాళ్ళకే నమ్మకం లేదు కదా, ఎప్పుడు లేదు కదా.
అంటే నిన్నటి ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, బీ అలాగే బీజేపీకి సపోర్ట్ చేయకపోవటం, ఇవన్నీ ఢిల్లీ వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండమంటారా?
జనరల్గా ఉంటాయి, ఉండాలి. అయినా కూడా ఒక్కోసారి వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి మార్పులు చేసుకోవచ్చు. ఇప్పుడు నితీష్ కుమార్ కాంగ్రెస్ ఆర్జేడీ తోటి ఉన్నాడు, మళ్ళీ ఇటు వచ్చాడు, మళ్ళీ అటు వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు, అట్లా కథ వేరు. కానీ వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే వాళ్ళెవరు పరుష పదాలు వాళ్ళ మోడీ గారి మీద అమిత్ షా గారి మీద ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు బూతులు తిట్లా. కానీ వేరే చంద్రబాబు గారు, బాల ఆయన బావమరిది బాలకృష్ణ గారు, లోకేష్ గారు, వీళ్ళందరూ కేసీఆర్ నిన్ను జగన్ గారిని మోడీ దత్తపుత్రులు అన్నారు. ఇప్పుడు ఎవరు తిరుగుతున్నారు బీజేపీ చుట్టూరా? ఈయన తిరుగుతున్నాడు. ఎవరు కా అసలు ఎవరు ఎవరు కాళ్ళు గడ్డాలు పట్టుకు బతిమలాడుతున్నారో అందరికీ తెలుసు. కానీ ఎదుటి హిపోక్రసీ ఏంటంటే వాళ్ళే ఏదో బతిమలాడుతున్నట్టుగా ప్రచారం చేస్తారు.
అంటే జనం దృష్టిలో ఇప్పుడు బీ బీజేపీ వాళ్ళు మమ్మల్ని పిలుస్తున్నారు, మేము రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్తున్నామని వీళ్ళు అంటున్నారు.
రాష్ట్ర ప్రయోజనమా పాడ అయితే అసలు ఇక్కడ ఇంకో టాక్ కూడా ఒకటి ఉంది.
వాళ్ళేం బీజేపీ అసలు మాట్లాడట్లేదు కదా.
అసలు వెళ్ళింది ఈయన కేసుల గురించి వెళ్ళాడు, ఆయనకేదో ఒకటి రెండు రెండు పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. ఆయనకేదో వేరే వేరే కేసులు కూడా ఆయన నెత్తి మీద ఉన్నాయి. ఐటీకే కేసు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈడీ వాళ్ళది IT రెండు వేల కోట్ల వ్యవహారం. ఆ కేసుల్లో ముందుకెళ్లకుండా సే సేఫ్ గార్డ్ చేయటం కోసం కలిసి ఉండొచ్చు అనేది ఒకటి. అలాగే వచ్చే ఎన్నికల్లో ఓడిపో రామోజీరావు సలహా ఇచ్చారని ఒక ప్రచారం ఉంది, నిజమో కాదు నాకు తెలీదు, అబద్ధమైనా కూడా కావచ్చు, నాకేమి. కానీ జరుగుతున్న ప్రచారం ఏంటంటే బీజేపీ వాళ్ళతో కనుక ఇప్పుడు పెట్టుకుంటే ఒకవేళ శాసనసభ ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయినా కూడా కేసుల విషయంలో గబాలను అంత దూకుడుగా వెళ్ళకపోవచ్చు ఆ ఏపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అనేటువంటి భావనతోటి నువ్వు బీజేపీ వాళ్ళతో ఎట్టగొట్ట బసినాడు బావునాడు పెట్టుకో అని సలహా ఇచ్చారని, సో దాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని నేను తంటాలు పడుతున్నాడు అనేది జనరల్గా ఒక టాక్. అది కా అంటే అట్లాగే రా రామోజీరావు నేను అట్లాగే సేఫ్ అయ్యానని కూడా చెప్ చెప్పాడని కూడా ఓ ప్రచారం ఉంది.
అంటే మొన్నటి ఎన్నికల్లో ప్రచారం
మార్గదర్శి కేసులో బీజేపీ వాళ్ళ ద్వారానే మేనేజ్ చేసుకోగలిగాననేది ఒక టాక్. నిజమా కాదంటే మనం ఏం చెప్తాం?
ఇప్పుడు పొత్తుల పట్ల క్లారిటీ ఇంకా ఏం రాలేదు కదా.
పొత్తు అందు వచ్చిండి బాడీ సీట్ల డిక్లరేషను అంత అడావుడిగా నడిచేది కదా. కామన్ మేనిఫెస్టో అన్నారు, జనసేన అయింది, ఇంతవరకు రాలేదు. పో ఇంకేముంది, రెండు రోజుల్లో డిక్లేర్ చేసేస్తా ఉన్నారు, చేయలేదు. మరి ఇంకెన్నాళ్ళు పడుతుందో తెలీదు. సో ఇదంతా it may take some time అనిపిస్తా ఉంది.
అంటే చంద్రబాబు ఢిల్లీ అమిత్ షాని కలవటం కానీ నడ్డాను కలవటం కానీ గతంలో కూడా రెండు మూడు సార్లు ఇలాగే కలిశారు. ఇది మూడోసారి ఎన్నోసారి, ఇది రెండోసారి కలిశారు కదా.
రెండోసారి
రెండు సార్ల తర్వాత కూడా అప్పుడు అప్పుడు పొత్తుల మీద ఎటువంటి ప్రకటన రెండు వైపుల నుంచి రాలేదు, ఇప్పుడు ఎటువంటి ప్రకటన రాలేదు.
పైగా అమిత్ షా గారు ఏమన్నాడు, మిగతా రాష్ట్రాల విషయాల్లోనేమో చేర్చుకోబోతున్నట్లుగా ఇండికేషన్ ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి కొద్ది రోజుల్లో తేలుతు తెలుస్తుంది అన్నాడు, అంతేగాని క్లారిటీ ఇవ్వాల. అల్టిమేట్గా మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్లు పనిచేసి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటారేమో చెప్పలేం కానీ, but as of now indication, ఎందుకంటే టీడీపీ వాళ్ళు ఎవరు నోరు ఇప్పట్ల, చంద్రబాబు గారు రియాక్ట్ అవ్వాలా, లేకపోతే ఏముంది ఈ పాటికి అబ్బో అదిరిపోయి అదే అదని ఇదని గొప్పగా ప్రచారం చేసేవాళ్ళు కదా, ఇంకేముంది బీజేపీ వచ్చేసింది మేము ముగ్గురం కలిసి మళ్ళీ దాడి చేస్తామని చెప్పేవాళ్ళు కదా. అట్లాగే బీజేపీ వాళ్ళు కూడా చెప్పట్లా, వాళ్ళల్లో కూడా రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటేమో అసలు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో పెట్టుకోకూడదని, ఒక కొందరేమో పెట్టుకోవాలి. సో అసలు ఒరిజినల్ బీజేపీ వాళ్ళు వద్దనుకుంటున్నారు, ఎందుకంటే మనం ఎరగాలి, ఇదేంది ఈ వీళ్ళని మోసేది ఏంది అనేది వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు కూడా ఎవరికి క్లారిటీ లేదు, ఏమో మా మేమైతే నూట డెబ్బై ఐదుకి రెడీ అవుతున్నాము, మా అధిష్టానం ఏం చెప్తే అది అంటే వాళ్ళకు కూడా క్లారిటీ రాల, ఇటు ఈయనకి క్లారిటీ రాల. సో ఇట్లా ఎదురు నిరి ఇప్పుడు ఓ పక్కేమో అమిత్ షా గారు అడిగితే ఈయన చేరేటట్లయితే వాళ్ళ రేషన్ కోసం ఈయన ఎందుకు ఎదురు చూడటం, అదే తెలిసిపోతుంది కదా. అంటే రాము మన రాధాకృష్ణ గారు పచ్చి అబద్ధాలు రాశాడనేది
అంటే అమిత్ షా మొన్న వ్యాఖ్యలు పొత్తుల గురించి త్వరలో చెప్తామంటే దాన్ని దాన్ని అయిపోయినట్టుగానే కొంతమంది రాసుకుంటూ వస్తున్నారు.
అట్లా చెప్తామన్నప్పుడు అట్లా కూడా తీసుకోవచ్చు, నేనేం తీసుకోకూడదని చెప్పట్లా. కానీ రెండు రోజులు దాటిపోయింది, ఇంకెంతవరకు తేలలా. బట్ ఏమిటి లిమిటేషన్స్ ఏమిటి వస్తున్నాయి? నిజంగా అమిత్ షా గారు ఏమైనా కండిషన్స్ పెట్టారా అంటే ఒక టాక్ ఉంది కదా, పవన్ కళ్యాణ్కి రెండేళ్ళు, తర్వాత బీజేపీకి ఒక ఒక వన్ ఇయరు, ఆ తర్వాత రెండేళ్ళు టీడీపీ ముఖ్యమంత్రి పదవి టేకప్ చేసే విధంగా ఒప్పందానికి రావాలని, అలాగే డెబ్బై సీట్లు ఇద్దరు కలిపి జనసేన బీజేపీ కలిపి ఇవ్వాలని, మిగతా వంద సీట్లోనే మీరు పోటీ చేయండి అని తెలుగుదేశంకి, ఇట్లాంటి కండిషన్స్ ఏవో పెట్టారని రాజకీయ ప్రచారం జరుగుతుంది. అది కరెక్టా కాదా అంటే మనం నేనైతే అది ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద నాకు కొంత సందేహం ఉంది. అయితే బీజేపీ వాళ్ళైతే ఒక ఐడియాతోటి ఉన్నారు, పవన్ కళ్యాణ్ని జన బీజేపీ కనుక కలిసి కనుక ఈ ఐదేళ్లు పనిచేసి ఉంటే టీడీపీకి వైసీపీకి ఆల్టర్నేటివ్ అయి ఉండేవాళ్ళు. ఎలక్షన్లో కనుక ఒక పాతి ముప్పై సీట్లు సంపాదించే దశకి ఎదిగి ఉన్నట్లయితే వీళ్ళిద్దరిలో ఎవరికి తక్కువ ఉన్నా సరే మేము కీలకంగా అయి ఉండేవాళ్ళం అనేటువంటిది ఒక భావన ఉంది. మరి అవేమీ చేయలేదు కదా, పవన్ కళ్యాణ్ జారిపోయాడు కదా, ఊరికే పేరుకి బీజేపీతో ఉండటమే కానీ లే ఆయన తెలుగుదేశంతో లేచి తిరిగి ఆయనతో తిరుగుతున్నాడు కదా. సో ఈ పరిణామాల నేపథ్యంలో ఇవన్నీ పొత్తు ఉంటుందా ఉండదా అంటే ఆ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ప్రకారం అయితే ఉండటానికి అవకాశం లేదు. కానీ ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సింగ్ ఎవిడెన్సెస్, చంద్రబాబుకున్న మాన్యూవరింగ్ కెపాసిటీస్, మేనేజ్మెంట్ స్కిల్స్ ఆధారంగా ఎవరెవరిని పంపించి ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో చెప్పలేం కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తే పొత్తు ఉంటుందండి. సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ చూసి అమిత్ షా మాటలు, లేకపోతే మోడీ గారి మోడీ గారితో ఇంతవరకు ఈయనకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం చంద్రబాబు గారికి, ఇవన్నీ చూస్తే ఉండకపోవచ్చు అనిపిస్తుంది.
చంద్రబాబు కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఆహ్వానం వచ్చింది, ఆయన కూడా ఢిల్లీ రమ్మన్నారని విన్నాము. ఆయన వెళ్ళినట్టు కనిపించలేదు కదా.
ఏది వెళ్ళినట్లు లేరు కదా, ఇంకా ఉంది ఈ పూట వెళ్తున్నాడు, రేపు వెళ్తున్నాడు, మాపు వెళ్తున్నాడు అన్నారు, మళ్ళీ వీళ్ళిద్దరు కూర్చుంటారన్నారు. మరి ఏమైందో తెలియదు, ఇంతవరకు ఏమి వెళ్ళినట్లుగా నా దృష్టికి అయితే రాలేదు. మరి మీ దృష్టికి వస్తే చెప్పండి.
అది అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మామూలుగా నరేంద్ర మోదీ కలిశారు.
ఆయన ప్రైమ్ మినిస్టర్ని అఫీషియల్ దీని కింద కూర్చున్నారు.
అది ఈ వీళ్ళ పొత్తులు అవ్వకుండా చెడగొట్టడం కోసమే ఈయన వీళ్ళకి వెళ్ళాడని చెప్పి ప్రచారం జరిగింది కదా, దాన్ని ఎలా చూస్తున్నారు?
చెడగొట్టడం చెడగొట్టకపోవటం ఏముంటుంది రాజకీయాల్లో? ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. రాజకీయాల్లో ఇప్పుడు చంద్రబాబు గారు విశ్వసించేదగ్గ మిత్రుడు కాదు అన్నది బీజేపీ అభిప్రాయం, అవునా కాదా? వేరే బీ చంద్ర జగన్ గారు పొత్తులో లేకపోయినప్పుడు కూడా కేంద్రంలో ఆ పరిస్థితులను బట్టి అవసరాన్ని బట్టి ఆయన మద్దతు ఇచ్చాడు. ఎక్సెప్ట్ సిఏఏ ఇటువంటి వాటి కొన్నిటికి మద్దతు ఇవ్వలేదు తప్ప ఓవరాల్గా రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఆయన మద్దతు ఇస్తూ వచ్చాడు. వాళ్ళతోటి జగన్ తోటి ఎప్పుడూ హెడేక్ రాలేదు ఎవరికి, మోడీ గారికి కానీ అమిత్ షా గారు. వేరే చంద్రబాబు గారితో ఎప్పుడు హెడేక్ అవుతుందో, ఎప్పుడు అప్రతిష్ట పాలు చేశాడో, ఈయన దేశం అంతా ప్రచారం చేశాడు కదండి మోడీ గారి మీద. మోడీ అంత ఉగ్రవాది, ఒక దేశ ప్రధాని పట్టుకుని ఉగ్రవాది అన్నాడండి, ఎంతకంటే ఏం ఘోరం. ఒక దేశ ప్రధాని అవినీతి అన్నీ సరే జనరల్ విమర్శలు అనుకుందాం, ఉగ్రవాది అన్నాడా లేదా? ఆయనకి అసలు పెళ్ళాం ఎక్కడుందా, పెళ్ళాం ఉందా అని అడిగాడా లేదా? నాకు పెళ్ళాం ఉంది, మనవడు ఉన్నాడు, కొడుకున్నాడు అని చెప్పు, ఈ గొప్ప విషయం చెప్పాడా లేదా? అసలు మోడీ ఉంటే దేశానికి అరిష్టం అన్నాడా లేదా? విదేశాల్లో కూడా పరువు పోయింది అన్నాడా లేదా? ముస్లింలందరినీ త్రిబుల్ తలాక్ తెచ్చారని అన్నాడా లేదా? ఇప్పుడు త్రిబుల్ ఈయన చేరితే త్రిబుల్ తలాక్ మళ్ళీ ఎత్తేస్తాడా మోడీ? చెప్పమానండి. మోడీ మోడీ విధానాలు నువ్వు నిజంగా వ్యతిరేకం
అంటే ఇవన్నీ మరి మీకు మీకు ఎలా గుర్తున్నాయో వాళ్ళకి కూడా గుర్తుంటాయి కదా అంటున్నా,
ఉండాలంటే రాజకీయాల్లో ఇప్పుడు మనం జర్నలిస్టులు కాబట్టి రాజకీయాలతో మనకు సంబంధం లేదు కాబట్టి ఓపెన్గా మాట్లాడుకుంటాం.
గుర్తుపెట్టుకుంటాం.
వాళ్ళకి అవసరం రాజకీయాల కంటే రాజకీయాలు కాబట్టి అవసరాల దృష్ట్యా రాజకీయాలు మారిపోతుంటాయి. అయితే ఈ సందర్భంలో మారుతుందా లేదా అని చెప్పడానికి అప్పుడే టైం, ఇంకా టైం
అది ఇంకా బీజేపీ టీడీపీ పొత్తున్నది ఇంకా క్లారిటీ రాలేదు.
రాలేదు. యాజ్ ఆఫ్ now ఇప్పటికైతే ఉండకపోవచ్చేమో, అంటే మొన్నటిదాకా ఉండొచ్చేమో అన్న వైపు మొగ్గు చూ మొగ్గు కనపడింది. కానీ ఇప్పుడు చూస్తుంటే ఉండకపోవచ్చేమో అనేటి నేను ఉంటాయి ఉండవని నేను కూడా స్పష్టంగా వాళ్ళే బీజేపీ వాళ్ళే చెప్పలేకపోతే, తెలుగుదేశం వాళ్ళే చెప్పలేకపోతే మనం మీరు నేనేం చెప్తాం?
అవును, ఇక్కడ కూర్చొని
అయితే అయితే ఓవరాల్ సర్కమ్స్టెన్సెస్ని జరుగుతున్న పరిణామాల్ని విశ్లేషిస్తే ఉండకపో మొదట ఉండొచ్చేమో అన్న భావన నుంచి ఉండకపోవచ్చేమో అన్న భావన వైపు రాజకీయం నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. అల్టిమేట్గా ఏమైనా కావచ్చు.
ఇప్పుడు జనసేన టీడీపీ మధ్య సీట్ల క్లారిటీ కూడా ఇంతవరకు రాలేదు. హరిరామ జోగయ్య గారు ఏమో గట్టిగా మాట్లాడుతున్నారు కదా ఈ విషయం పైన, సామాజిక వర్గం పరంగాను, అలాగే జనసేనకి ఇన్ని సీట్లు కంపల్సరీగా ఉండాలి, అడగాలి, ఆ బలం ఉండాలి అంటున్నారు కదా.
అరవై సీట్లు
దీని ప్రభావం కూడా జనసేన పార్టీ నాయకులపైన పడిందంటారా?
నిజానికి ఇప్పటికే ఉందంటారండి చాలామంది. అది ఎట్లా అంటే కాపు సామాజిక వర్గం వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకునేది ఏంటంటే కాపుల నుంచి ఒక ముఖ్యమంత్రిని అవ్వాలి అని. సరే, చిరంజీవి గారి గురించి ఆలోచన చేశారు, అది అవ్వలేదు. ఆ తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అవుతారేమో, సరే తెలుగుదేశంతో పొత్తో మద్దతో ఏదో రకంగా అంటే ఆయనేమో వాళ్ళ గాలి తీసేసాడు. అబ్బాయి సీఎం క్యాండిడేట్గా పనికిరాడనేమో తెలుగుదేశం వాళ్ళు ఓపెన్గా చెప్తే, లోకేష్ గారు ఇండైరెక్ట్గా మన మా నాన్న సమర్థుడు అనుభవజ్ఞుడు అని చెప్పడం ద్వారా ఈయన కాదని చెప్పేశాడు. దాని పైగా పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్టెన్స్ కూడా ఇచ్చేసాడు, ఎండార్స్మెంట్ కూడా చేశాడు కదా. సో ఈ ఈ పరిస్థితి రాగానే కాపు సామాజిక వర్గంలో కానీ ఆయన అభిమానుల్లో కానీ జనసేన పార్టీ జన సైనికుల్లో కానీ ఒక్కసారి నీరు గారిపోయారు. ఓహో, ఈయన చంద్రబాబుని మోయటానికి ఈయన మనందరినీ వాడుకుంటున్నాడనే ఫీలింగ్ చాలా వరకు వచ్చింది. నాకున్న ఒక సమాచారం అయితే నిన్న ఎవరో చెప్తున్నారు, ఒక ప్రముఖ సర్వే సంస్థ ఉభయ గోదావరి జిల్లాలో సర్వే చేస్తే పద్దెనిమిది నియోజకవర్గాలు ఎన్నో చేస్తే పన్నెండింటిలో వైసీపీకి ఫేవర్గా సిచ్యువేషన్ ఉందనేది వచ్చిందట. సార్ అది ఆ సర్వే సంస్థ మీద వివరాలు నేను చెప్పజాలను కానీ, బట్ ఒకవేళ అది కరెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా కాపు సామాజిక వర్గంలో పవన్ కళ్యాణ్ మీద ఆశలు సన్నగిల్లాయనేది అర్థమవుతుంది.
తద్వారా పూర్తిగా నష్టం కాదు టీడీపీ పొత్తులో ఉన్న జనసేనకి, జనసేన పొత్తులో టీడీపీ కూడా నష్టమే కదా దీనివల్ల.
కొంత నష్టం ఉంటుంది, కొంత ప్రయోజనం ఉంటుంది. అసలు పూర్తిగా ప్రయోజనం ఉండదని ఎట్లా చెబుతాం, కానీ ఆ నష్టం కానీ ఆ ప్రయోజనాన్ని వాళ్ళు క్యాష్ చేసుకోలేకపోయారు. Why because అదే జనసేన పవన్ కళ్యాణ్ గారికి ఏడాది రెండేళ్ళు వాళ్ళు రెండున్నర ఏళ్ళు అడుగుతున్నారు, అరవై సీట్లు అడుగుతున్నారు. సార్ అరవై సీట్లు కాకపోయినా నలభై సీట్ల దగ్గర ఇచ్చి రెండేళ్ళు చీఫ్ మినిస్టర్ అని ఉంటే జనసేనలోనూ కాపు వర్గంలోనూ కొంత ఊపు వచ్చి ఉండేది పవన్ కళ్యాణ్ గారికి. తెలుగుదేశం ఎట్లా ఫీల్ అవుద్ది, ఆ క్యాడర్ ఎట్లా ఫీల్ అవుద్ది అనేది వేరే విషయం. ప్రస్తుతం మనం డిస్కస్ చేస్తుంది కాపు సామాజిక వర్గం, జన సైనికులు, వాళ్ళలో ఉత్సాహం వచ్చేది. సో అది కొంత ఉపయోగం జరిగేది. కానీ వీళ్ళు అది చేయలేదు కదా. సో అందువల్ల ఈ ఈ రెండు కూటమి వల్ల అక్కడ నష్టం జరిగింది, జర రావాల్సిన లాభం పోయింది.